హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఈరోజు హగ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కొన్ని మాట్లాడాలి అనుకుంటున్నాను. అసలు హగ్ చేసుకోవటంలో ఉండే ఫీల్ ఏంటో మీకు తెలుసా? సో ఈరోజు తెలుస్తుంది అనమాట. యాక్చువల్లీ ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది, సో అంటే బెనిఫిట్స్ ఏంటి, యాక్చువల్లీ అసలు హెల్దీనా అన్హెల్దీనా, అసలు హగ్ చేసుకోవడం అనేది గుడ్ హ్యాబిటా బ్యాడ్ హ్యాబిటా, సో చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. సో ఈ హగ్ గురించి నేను ఈరోజు మీకున్న ప్రతి ఒక్క డౌట్ కూడా క్లియర్ చేసేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కన వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు వచ్చేస్తాయి అనమాట. సో మీరు ఎవరినైనా మీట్ అయినప్పుడు హగ్ చేసుకుంటున్నారా? అయితే మీరు సూపర్ ఇంకా అనమాట. యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే ఎవరినైనా మనం పలకరిస్తున్నప్పుడు, అంటే I think meet అవుతున్నప్పుడు చాలామంది డిఫరెంట్ టైప్లో ఉంటారు. అంటే కొంతమంది నార్మల్గా క్యాజువల్గా మాట్లాడేస్తూ ఉంటారు, కొంతమంది షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటారు, ఇంకొంతమంది హగ్ చేసుకొని మాట్లాడుతూ ఉంటారు అనమాట. బట్ హగ్ చేసుకోవటం వల్ల, అంటే ఈ హగ్ కూడా ఏంటంటే అందరికీ ఇవ్వరు, బట్ కొంచెం డీప్ పర్సన్స్, మనకు చాలా బాగా క్లోజ్ అయిన వాళ్ళకి కొంచెం హగ్ ఇలాంటివి ఎక్కువగా ఇస్తూ ఉంటారనమాట. అండ్ హగ్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అండ్ డీప్ హగ్ ఉంటుంది, క్యాజువల్గా ఇచ్చే హగ్ కూడా ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటి అంటే ఓవరాల్గా ఎలా తీసుకున్నా కూడాను హగ్ వల్ల బెనిఫిట్సే ఉన్నాయి కానీ లాస్ అయితే ఎక్కడా లేదనమాట. అంటే హెల్దీ యూజెస్ ఉన్నాయి అండ్ రొమాంటిక్గా కూడా యూజ్ ఉన్నాయి అనమాట హగ్ చేసుకోవటం వల్ల. అంటే మీరు ఎవరినైనా బాగా ఇష్టపడుతున్న ఒక పర్సన్ని హగ్ చేసుకోవటం వల్ల ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అవుతుంది అనమాట. ఆ టైంలో మీకు తెలియకుండానే జరిగిపోతుంది. ఒక కమ్యూనికేట్ పవర్ఫుల్ టూల్ అని చెప్పాలి హగ్ చేసుకోవటం అనేది. యాక్చువల్లీ మనం ఒకరిని మిస్ అవుతున్నాము అంటే లాంగ్ హగ్ ఇస్తూ ఉంటారు, అంటే ఎక్కువసేపు హగ్ చేసుకుంటూ ఉంటారు అనమాట. I think ఈ పర్సన్ నేను ఇప్పుడే కలవను అని కానీ, మాట్లాడలేను అని కానీ, లేదా ఎక్కువ ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయినప్పుడు సో అలాంటి మూమెంట్స్లో లాంగ్ హగ్ ఇస్తూ ఉంటారు కొంతమంది అనమాట. అంటే హగ్ చేసుకుంటారు బట్ దూరం అవ్వాలంటే మాత్రం అస్సలు అవ్వలేరు అనమాట. చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. అండ్ తర్వాత లవ్లో ఉన్నప్పుడు, సో యాక్చువల్ ఒక పర్సన్ని లవ్ చేస్తున్నప్పుడు, సో తనే వాళ్ళ ప్రపంచం అని అనుకున్నప్పుడు, సో ఆ ఇష్టాన్ని చూపించడానికి చాలామంది టైట్ హగ్ ఇస్తూ ఉంటారనమాట. సో చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటారు. అండ్ దాంతోపాటుగా ఏమవుతుంది అంటే ఈ హగ్ చేసుకోవటం వల్ల వచ్చే ఫీల్ ఏదైతే ఉంటుందో అది ఎక్స్పెక్ట్ చేయలేనిది అనమాట. ఏదైతే ఆ పాజిటివ్ ఫీలింగ్ ఉంటుందో అది అల్టిమేట్గా ఉంటుందన్నమాట. తర్వాత నార్మల్గా కూడా చాలామంది క్యాజువల్గా కూడా హగ్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరైనా సరే భయపడుతున్నప్పుడు కూడా చాలామంది, అంటే I think friends కావచ్చు, లవర్స్ కావచ్చు, ఆపోజిట్ పర్సన్ ఎప్పుడైనా సరే తన పార్ట్నర్ భయపడుతున్నప్పుడు హగ్ చేసుకుంటారు అనమాట. భయపడకు అని చెప్తూ ఉంటారు. బట్ ఏమనిపిస్తుంది అంటే అలాంటి మూమెంట్స్లో ఒక సేఫ్ అనే ఫీలింగ్ కలుగుతుంది అనమాట ఆ హగ్లో వాళ్ళకి. అండ్ దాంతోపాటుగా చాలామందికి ఈ హగ్ చేసుకుంటున్నప్పుడు ఒక పాజిటివ్గా ఒక ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే, సో తనని ఎప్పుడు హగ్ చేసుకుని ఉంటే బాగుండు అనే ఫీలింగ్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే తనని నేను ట్రస్ట్ చేస్తున్నాను అని చెప్పడానికి కూడా చాలామంది హగ్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే హగ్లోనే తెలిసిపోతూ ఉంటుంది. యాక్చువల్లీ మీరు ఎప్పుడైనా సరే ఒక ఎమోషనల్ టైంలో అయినా సరే, అంటే మీరు ఎమోషనల్గా ఉన్నా మీ పార్ట్నర్ ఎమోషనల్గా ఉన్నా సరే ఖచ్చితంగా హగ్ చేసుకోండి. సో అంటే దానివల్ల చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయన్నమాట మీకు. అంటే ఒక రిలీఫ్, అంటే మీకు స్ట్రెస్ టైంలో కూడా I think చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నప్పుడు కానీ, స్ట్రెస్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నా, ఒక డిప్రెషన్లో ఉన్నా కూడాను ఖచ్చితంగా మీ పార్ట్నర్ అంటే మీరు ఇష్టపడుతున్న వాళ్ళకి ఒక హగ్ ఇవ్వటం వల్ల చాలా మంచి రిలీఫ్ వస్తుంది అనమాట. యాక్చువల్లీ హెల్త్కి సంబంధించి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ మీకు ఏమంటారు, ఎక్కువగా మీ పార్ట్నర్ని హగ్ చేసుకోవటం వల్ల మీకు ఆయుష్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ అంటే రీసెంట్ డేస్లో చేసిన రీసెర్చ్లో తెలిసిన విషయం అనమాట ఇది. అండ్ దాంతోపాటుగా హార్ట్కి సంబంధించిన డిసీజెస్ కూడా చాలా వరకు తగ్గుతాయి అంటే హగ్ చేసుకోవటం వల్ల. అది కూడా హగ్లో ఏంటంటే మీరిచ్చే నార్మల్ హగ్లో కాదు, మనస్ఫూర్తిగా ఎవరికైతే మీరు ఒక హగ్ ఇస్తారో అలాంటి హగ్స్ వల్ల మాత్రం మీకు బెనిఫిట్స్ ఉంటాయి ఇక్కడ. అండ్ దాంతోపాటుగా మీకు ఎవరికైనా సరే నెగిటివ్ థాట్స్ ఉన్నా కూడాను I think అంటే నేను పాజిటివ్గా మారాలి అనుకుంటున్నాను బట్ నా వల్ల అవ్వట్లేదు, సో పాజిటివ్ వైబ్స్ నాలో రావాలి అంటే డెఫినెట్లీ మీ పార్ట్నర్కి ఒక గట్టి హగ్ అయితే ఇచ్చేసేయండి. సో ఇలా హగ్ చేసుకోవడం వల్ల మీ నెగిటివ్ థాట్స్ పోయి పాజిటివ్ థాట్స్ అనేవి క్రియేట్ అవుతాయి అన్నమాట. అంటే మీ పైన మీకు తెలియని ఒక నమ్మకం, అంటే ఒక శక్తి, I think ఒక ఎనర్జీ బూస్ట్ అవుతుంది అనమాట ఆ టైంలో మీకు. సో కాబట్టి హగ్ వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో అది రాంగ్ అయితే కాదు. అది రొమాంటిక్గా తీసుకోవాలి అని చెప్పాలంటే 100% అని మనం చెప్పలేము దాన్ని కూడా. ఎందుకంటే హగ్ అనేది ఒక ఎమోషనల్ టైంలో ఒక సపోర్ట్ ఇవ్వటానికి హగ్ తీసుకుంటూ ఉంటారనమాట. సో నీకు నేనున్నాను అనే ఒక భరోసా ఇవ్వటానికి కూడా హగ్ చేసుకుంటూ ఉంటారు, ఒక లవ్ని ఎక్స్ప్రెస్ చేయడానికి హగ్ చేసుకుంటూ ఉంటారు. సో అంతేగాని చాలామంది హగ్ అని చెప్పగానే మళ్ళీ నెగిటివ్గా వెళ్ళిపోయి అది తప్పేమో, అలా చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ హగ్ చేసుకోవటంలో తప్పులేదు. నార్మల్గా క్యాజువల్గా ఫ్రెండ్స్ని మీట్ అయినప్పుడు హగ్ చేసుకుంటూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు, తప్పులేదు. అండ్ పార్ట్నర్కి అయితే ఇంకొంచెం క్లోజ్గా మూవ్ అవుతారనమాట, అంతే, అంతకుమించి డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. అండ్ హగ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ అండ్ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి.